జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ద్వితీయ అధ్యాయంలోని యాభై, యాభై ఒకటి, యాభై రెండు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా యాభైవ శ్లోకము. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్వస్వ యోగః కర్మసు కౌశలం. దీని భావము, భక్తియుక్త సేవయందు నియుక్తుడైన వాడు ఈ జన్మమునందే సుకృత దుష్కృత ఫలముల నుండి విముక్తుడగును. అందుచే సర్వకర్మల యందలి నేర్పు అయినటువంటి ఆ యోగము కొరకు యత్నింపుము అని భావము. యాభై ఒకటవ శ్లోకం. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినుర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. దీని భావము, ఈ విధముగా భక్తియుక్త సేవయందు నియుక్తులై మునులు లేక భక్తులు ఈ భౌతిక జగత్తునందు కర్మఫలముల నుండి తమను విముక్తులను గావించుకుందురు. ఈ విధముగా వారు జనన మరణ చక్రం నుండి విడివడి దుఃఖరహితమైన స్థితిని పొందుదురు అని భావము. యాభై రెండవ శ్లోకము. యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య త్రుతు శ్రుతస్య చ. దీని భావము, ఎప్పుడు నీ బుద్ధి మోహమను దట్టమైన అరణ్యమును దాటునో అప్పుడు నీవు వినిన దాని ఎడ మరియు వినవలసిన దాని ఎడ విరక్తిని కలిగిన వాడగుదువు అని భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకములు మరో వీడియోలో తెలుసుకుందాం.